ఒక ఊళ్ళో దొంగ ఉండే. అయితే అది పని దొంగతనం చేసేది, దాని మీద అని జిగురాను జుగురాను చేస్తుండే. అయితే ఆడు ఏం చేయ విచారం చేసిండు, ఏం అనబట్టే చుట్టుముట్టు దొంగతనం చేస్తుడు అనబట్టే ఒక మంచి శ్రీమంతము ఇంటికాడ దొంగతనం చేస్తే రెండు మూడు నెలలు నాలుగు నెలలు నాలుగైదు నెలల దాకా బేఫికర్ అనబట్టే ఏం చుట్టుముట్టు దొంగతనం చేస్తాం అని విచారం చేసిండు. అయితే వాళ్ళ ఊళ్ళో ఒక షావుకారి ఉండే. ఇలా షావుకారి ఈడ దొంగతనం చేద్దామనబట్టాడు. ఇక తీర్థంగా రాత్రి వెళ్ళిండు ఇక
ఒక్కడేనా?
ఒకడే. సెకండ్ రాత్రి వెళ్ళి గడ్డపార తీసుకొని పోయిండు. ఆ పొక్క చేస్తున్నాడు గోడకు, గోడకు పొక్క చేస్తున్నాడు. పొక్క అయింది. ఇక అల్లకెళ్ళిగా దూరిపోతా అంటే ఆ గోడ కూలింది. గోడ కూలింది, దాని మీద బా డాక్ప అయిపోయాడు, చచ్చిపోయినాడు. అయితే పెళ్ళం ఇక పొద్దుగాల ఇక పొద్దు పొద్దు పెళ్ళం అనబట్టి ఇంకా మా అన్న మొగడు రాడే, ఎటు పోయిండు రా రాడే. అది ఆడకట్ట ఆడకట్ట అంతా చూస్తున్నది. మొగడు దొంగ దొంగతనం చేయబోయింది దానికి దాన్ని గుర్తే, కానీ ఎందుకు రాకపాయా, మరి దొరికిండా ఏమా, ఏమైంది, ఏం లేదు. అది తిరుక్కుంటా పత్త తీస్తున్నాయి. అది ఒక్క జాల నలభై ఇరవై ముప్పై మంది దమైండు. అరే ఈడగింతేమన్నా అయిందా అని అది పోయేటోళ్ళకు దాని మొగడు చచ్చిపోయిండు గోడపడి. అయితే అది ఏం చేసింది, ఆ రాజు దగ్గరికి పోయింది. రాజాను బట్టి ఆ మొగడు నా మొగడు చచ్చిపోయిండు, నాకు న్యాయం చేయాలి, నా మొగడు చచ్చిపోయిండు, నాకు న్యాయం చెయ్యాలా, ఏమైంది నీ మొగడికి? ఇగో గోడగా కూలి చచ్చిపోయిండు. మరి కానీ అనబట్టి అయితే పొద్దుగాల ఇక ఆ రాజు అంటున్నాడు, మరి అది ఆ షావుకారు కూడా అన్ని కొత్తలోని చెప్పి ఆ షావుకారిని రమ్మను. షావుకారు వచ్చా, అరే నీ గోడ కూలి ఆడి దొంగ చచ్చిపోయిండట. అవు చచ్చిపోయిండు, ఆడు పొక్క చేసిండు గోడకు, గోడ కూలింది, చచ్చిపోయిండు. మరి చచ్చిపోయితే కరెంట్ కానీ నీ గోడ ఇంత లూజు ఎందుకు కట్టినావు?
నీ గోడ ఇంత లూజ్ ఎందుకు కట్టావు? అరే నాదేం తప్పు పోయి మిస్త్రీలు ఎట్లా కట్టిండే, నాదేం తప్పు? నేను కట్టించిన, నేను మిస్త్రీలు ఎట్లా కట్టిండో ఎట్లా, ఏ మిస్త్రీవు? పలాని మిస్త్రీవు ఆని రమన్ అని పట్టుకొని తెచ్చా. అరే మిస్త్రీ ఇలా గోడ ఎట్లా కట్టావు, ఇది పడిపోయింది అని పానం పోయింది, అని పానం బదులు నీ పానం ఇవ్వాల. అరే నాదేం తప్పు పోయి గార కలిసిపోయినాడు ఎట్లా కలిపిండో, సిమెంట్ ఎంత పోసిండో ఇసుక ఎంత పోసిండో ఎట్లనో, నాదేం తప్పు? అది గార తెచ్చింది నేను కట్టినా, గార కలిపినోడు ఫలానోడు అని రమన్ అని విలంప. అరే గారె ఎట్లా కలిపినోరా అది అని గోడ పడి చచ్చిపోయినాడు, దానికి జిమ్మదారు నువ్వే, నీ పానం ఇవ్వాల. ఏ నాదేం తప్పు అనేవాడు, గార నేను కలిపినా అంటే నాకు తప్పులేదు, మరి ఎవరో తప్పు మరి ఇవ్వనబట్టా మంత్రి డప్పులు బాజలతో పోతుండే వాళ్ళు మంత్రి డప్పులు బాజలతో పోంగా మేము అటు చూసుకుంటూ చేరినాం. డప్పులు బాజలతో పోంగా చూసుకుంటూ చేరినాం. అంత గారెలే సిమెంట్ ఎంత కలిపినామో ఏమెంతగా మాకు కాలేదు. తప్పలది ఆ మంత్రి మంత్రి అరే మంత్రి నీదే తప్పు అంటున్నాడు. ఆ మంత్రి ఉన్నాడా నీదే తప్పు అంటున్నాడు. అరే నా తప్పు నాకు అది చూడను, నేను చూడనా, నా తప్పు ఎట్లయితే మరి ఇంకోళ్ళు మరి నువ్వు ఆల్రెడీ డప్పులు బాయలతో పోంగా వాళ్ళు చూసిండు, అది మతి మర్చింది, తిమిడి పోసేది ఏం చేసేది మతి మర్చింది, లేకపోతే నీదే తప్పు. అప్పుడు వాళ్ళ పండు బామ్ణోళ్ళు ఉంటారు రాజు దగ్గర, పూరే పురోహితులు. వాళ్ళు ఏమంటున్నారు, రాదనవట్లా అట్లా కాదనబట్టే ఓ మంత్రి అంతుకు, మంత్రి తప్పే కానీ మంత్రి అంతుకు ఇద్దరు సాధుల్ని బలి ఇస్తే అంది తేలిపోతాయి.
అంటే ఆ సా మన మంత్రి అంతకు ఇద్దరు సాధుల్ని బలి ఇస్తే, అంటే ఫాసీలు ఇస్తే అప్పుడు వీళ్ళది దాంది కూడా ఇది అయిపోతుంది. అంటే దాని ఆయన పెళ్ళందు కూడా దాని తీర్పు అయిపోతుంది, అంతా బరాబర్ అయిపోతుంది. సాధుల్ని ఇద్దరిని ఫాసికి ఇవ్వాలి ఫాసి.
फाशी. बरं.
అంతలోకి వారి మరి ఊళ్ళో ఊళ్ళు సాధున్న సూర్యుడా సూర్యుడు అంటే ధర్మ ధర్మశాలలో ఇద్దరు సాధులు ఉంటారు, ఇద్దరు. వాళ్ళు సిపాయిలు వచ్చారే పారా మేము రాజు రమ్మంటున్నారు. అరే ఎందుకు ఏమో మాకు తెలియదు మీకు రమ్మంటున్నారపా పోయిండు. మీ ఇద్దరికి ఫాసిన్నదిగా, మరి ఏం చేసినాం? అది ఏం చేసినా అది తెలియదు, మీ ఇద్దరికి ఫాసిన్నది. అరే మేము అన్ని మరి తప్పేది చెప్పు, తప్పు గింత ఏం తెలియదురా రాజు అన్నది అదే కర. అరే ఇది ఎట్లా న్యాయం ఉన్నది రాజు దగ్గర బట్టి? మనం చేసింది లేదు మోసింది లేదు, మన గురించి శిక్ష ఇస్తున్నారు బట్టి ఈ రాజు దగ్గరే మన దిమాగు ఉన్నదని బట్టి లేనబట్టి మనం ఇద్దరు వాళ్ళిద్దరిగా వాళ్ళు మొదటి కట్టింది లేనబట్టి నీకు ఉరి ఇస్తా అంటే ముందు నాకేయాలి, నువ్వు నాకు ఇస్తా అంటే ముందు నాకేయాలి, మర్ర చూసుకుందాం అనబట్టి. అయితే వాళ్ళు ఒక్కోనికి ఉరి వేస్తున్నాడు. ఏ రాజారు బట్టే ముందు నాకేయ్యు మర్రా అంటే ఆంది ఉరి తీసి అని చెప్తున్నాడు. ఏ ముందు నాకేయ్యి మర్రా అంటే అది ఇద్దరిని వాళ్ళనే నాకు ముందు అంటే నాకు ముందు, నాకు ముందు అంటే నాకు ముందు. అరే వీళ్ళకి ఏమైంది సావతందుకు ఎందుకు పరపరిస్తున్నారు? అందరు బతకాలని పరికరిస్తే వీళ్ళు సావాలని ఎందుకు పరగ పరపరిస్తున్నారు? కాబట్టి ఏం గోమున్నారు? ఏవో గోమున్నది, ఏమున్నది కానీ ఉన్నది. అప్పుడు వాళ్ళు రాజుకంటూ అడుగుతున్నారు, మరి సాధులలో మీరు నాకు ముందే అంటే నాకు ముందు ఫాసీ అని ఎందుకు అంటున్నారు? లే అనబట్టా ఇప్పటి ముహూర్తం ఇట్లా ఉన్నదనబట్టా ఇప్పుడు చచ్చిపోయినవానికి చక్రవర్తి రాదు, మొత్తం భూమికే రాదై పుడతాడు. ముందు ఓడి చచ్చిపోతే ఆడు భూమికే రాదై పుడతాడు. మరి వెనక చచ్చిపోయినాడు ఆడి చేతి కింద మంత్రి అయి పుడతాడు. అందుకు నాకు ముందు ఊరేయి అని ఆడంటున్నాడు. లే లే నాకు ఊరేయి అని ఆడంటున్నాడు. అరే అప్పుడు రాజు బట్టే లే అంటే ఇద్దరు ఇష్టపెట్టి ముందు నాకే అది ఇద్దరు పోలేబట్టి ముందు నాకే నాకు చక్ర చక్రవర్తి రాజు పెడుతున్నది అని ఆ రాజు చేసుకున్నాడు. మరి మంత్రి కూడా చేసుకున్నాడు. గట్ల అంధేర్ నగరి చౌపతి రాజు. విచారణి వివేకం లేక గటువంటి పనులు గట్ల అవుతాయి. అరే అగ్గిలాగా పానం ఆడు గోడవాడి చచ్చిపోకడేమి. ఇక అది మంత్రి దాకా వచ్చింది. ఇక మంత్రి తప్ప మరి మరి సాధులు ఏం చేసా మరి
సాధులు
అంటే ఈ మంత్రికి పాసిస్తున్న దానికంటే ఇద్దరు సాధులకి ఇస్తే తేలిపోతుంది అన్నమాట.
ఆ.